Praise the Lord. జనవరి 5వ తేదీ 2026. ఈ రోజు దేవుని వాగ్దానము. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం. అయితే యెహోవా మనతో చెప్పినట్లు మన పితరులను ప్రేమించి వారి యందు ఆనందపడి సమస్త జనములలో నుండి మనలను ఏర్పరచుకున్నారు. కాబట్టి మీరు దేవుని మాటను శ్రద్ధగా విని ఆయన నిబంధనను అనుసరించి నడువవలెను. ఆ రీతిగా మీరున్న ఎడల సమస్త జనములలో నుండి మిమ్మును వేరు చేసి దేవుని రాజ్యముగాను ఆయన సొత్తైన ప్రజగా మిమ్మును నియమిస్తారని ఆశిస్తూ ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త.